A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
వందేమాతరం గీతానికి నూట యాభై ఏండ్లు. జాతీయ గీతం వందేమాతరం గీతానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయినట్లు తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సామినీడి కృష్ణార్జున అన్నారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరాపల్లి గ్రామంలో వందేమాతరం గీతం నూట యాభై సంవత్సరాల కార్యక్రమం కృష్ణార్జున అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి గ్రామ ఉప సర్పంచ్ వాసం నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బంకిం చంద్ర చటర్జీ రచించిన సంస్కృత గీతం వందేమాతరం అహింస భారత స్వాతంత్ర ఉద్యమంలో రణ నినాదంగా ఉపయోగపడిందని, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ గేయాన్ని జాతీయ గేయంగా భారత ప్రభుత్వం స్వీకరించిందని తెలియజేశారు. ఈ గీతం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున రాయబడిందని, బెంగాలీ నవల ఆనంద మఠంలో భాగంగా పద్దెనిమిది వందల ఎనభై రెండులో మొదటిసారి ప్రచురించబడిందని ఈ సందర్భంగా తెలియజేశారు.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం.
మన దేశ ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు మన తుని నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు, మన తుని నియోజకవర్గం యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు మనము ఈ వందేమాతరం అను వందేమాతరం అను గీతము వచ్చి నూట యాభై సంవత్సరములు అయినది. ఈ సందర్భముగా ప్రజలు, నాయకులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పాటని, ఈ గీతాన్ని ఆలపించాలనే ఉద్దేశం మీద ఈ యొక్క కార్యక్రమం జరిగినది. ఈ వందేమాతరం అనేది పద్దెనిమిది వందల డెబ్బైలో ఈ యొక్క రచించడం జరిగినది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఈ గీతం ఆచరణలోకి వచ్చింది. దీనిని రాసిన వారు బంకించంద్ర చటర్జీ గారు ఆనందమఠం అనే గ్రంథం నుంచి తీసుకున్నారు.
దీని ఆచరణలోకి పద్దెనిమిది వందల ఎనభై రెండులో వచ్చింది. ఈ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుంచి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడు నాటికి ఈ యొక్క వందేమాతరం గీతం వచ్చి నూట యాభై సంవత్సరాలు పూర్తయిందన్న సందర్భంగా ఈరోజు మా కాకరపల్లి గ్రామంలో ఈ యొక్క పాటని మా కార్యకర్తలు, మా నాయకులు, గ్రామ ప్రజలందరూ కలిసి ఈ వందేమాతరం గీతం ఆలాపన చేయడం జరిగినది. ఈ యొక్క వందేమాతరం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఈ దేశం యొక్క ఒక జాతీయ గీతము ఏ కార్యక్రమంకైనా ముందు ఆలపించాలనే ఉద్దేశం మీద ఈ వందేమాతరం అనే పాటని చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఏ కార్యక్రమంలో పాల్గొనే ముందు వందేమాతరం స్కూల్లో పిల్లలైతేనే, కాలేజీలు అయితేనే, నాయకులైతేనే ప్రప్రథమంగా ఆలపించడం జరుగుతున్నది. కాబట్టి ఈ గీతం యొక్క ఔన్నత్యత చాలా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తించుకుని పిల్లలు ఉన్నతాభ్యాసాలు చదువుకునే వారందరూ కూడా ఈ యొక్క వందేమాతరం ఆలపించాలనే ముఖ్య ఉద్దేశం మీద ఈరోజు ఈ కార్యక్రమం జరిగినది.